ఎందుకు చెత్త చేసినారు అంటే వాసన చెత్తలు చేసినట్టే ఆ వాసన మేము చేస్తున్నాం కాబట్టి మా వాసన ఏందో కమిషనర్ అయితేనేమి డిఏ అయితేనేమి ఏఐ అయితేనేమి ఇక్కడ ఉన్న అధికారులు అయితేనేమి ఎవరినైనా కూడా ఎవరికైనా కూడా ఈ వాసన ఏందో తెలియాలని చెప్పేసి మేము కూడా మీ కార్మి విధ కార్మికులు ఇంజనీర్ కంప్యూటర్ ఆపరేటర్లు ఇంజనీర్ కార్మికులు పర్మనెంట్ కార్మికులు అందరం కలుపుకొని మేము ఈ పని చేస్తాం కమిషన్ ఈరోజు నిన్న లేకమ్మన్నా మేము కమిషనర్ చెప్పాం పన్నెండు పదమూడు రోజులు కాదు పదహైదు రోజులు అవుతుంది ఈ రోజు ప్రజలతో కూడా చెప్పాం మద్దతు ఇచ్చా చెప్పాం అందరికి కూడా రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరపత్రాలు వేసి చెప్తున్నాం మేమైతే దుర్వాసన వచ్చి ముప్పై సంవత్సరాల నుంచి జీవితం అనారోగ్యంతో పాడైపోతున్నాం నువ్వు ఏదైతే మాకు ఇంజనీర్ కార్మికులు రిస్కల్వెన్స్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా ఆ వాసన కోసం నిన్న మన ఎమ్మెల్యే గారు కూడా అంత ప్రోత్సహించలేదు ఇక్కడ ఉన్న కమిషనర్ గారు డీఈ గారు ప్రోత్సహించి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఎమ్మెల్యే గారికి పగడ్బద్ధిగా చెప్పి ఈరోజు చెత్త సేకరణ చేసినారు కమిషనర్ మా బిడ్డల సేకరణ కమిషనర్ దగ్గరుండే చెత్త ఇచ్చాడు ఆ నిరసన అయితే మా బాధ ఏమిటో మేము ఎట్లా దుర్వాసన బరాయించెత్తుతున్నామో అదిను గమనించాలని చెప్పి కూడా కసి వేస్తున్నాం ఇప్పటికైనా కమిషనర్ గారు మా సమ్మె విధించే పెద్ద కూడా ఎక్కడే కానీ ఇప్పుడు ఇట్లాంటి చెత్త సేకరణ ఇట్లాంటివి చేయకూడదు మా బాధ ఏదో చేయాలని చెప్పి మా బాధను నెరవేర్చిన వరకు కూడా ఈ నిరసనతో వ్యక్తం చేస్తున్నాం ఈ దుర్వాసన ఏంటి మా కార్మికుల బాధ ఏంటి నీ గోడు తెలాలని చెప్పి నీ ఆఫీస్లో ఈరోజు మా చెత్త సేకరణ చెత్త చేసినామని చెప్పి చెప్తున్నాం కమిషన్